ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మల్లికార్జున స్వామి గుడి సమీపంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దర్గా దయాకర్ రెడ్డి మరియు మురుగన్ భాను ఆధ్వర్యంలో ప్రజలకు ఉచితంగా మజ్జిగ సరఫరా చేశారు దర్గా దయాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదు అని మధ్య సరఫరా చేస్తూ అతి ముఖ్యమైన పని ఉంటేనే బయటికి రావాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ దేశగోని శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ నాయకులు పాషం రాజు కార్పొరేటర్లు వీరామల సుమలత సత్యనారాయణ మరియు కార్పొరేటర్ బచ్చ రాజు తదితరులు పాల్గొన్నారు మలికాజునగర్లోని విజయవాడ గ్రామ మరి ఈ యొక్క వేసవ కాలంలో అతి వేగంగా పుచ్చుకొస్తున్న ఎండని మరి ఈ ప్రజలు తట్టుకోవాలన్న అవసరం తోటి రామునికి ఉఠా ఉఠాభక్తిగా వాళ్ళు ఎట్లా సేవ చేయాలి చేసిందో ఆ విధంగా నేను కూడా ఈనాడు ఈ రోజు నుంచి ఇంకా మూడు నాలుగు రోజుల వరకు ఖచ్చితంగా నేనే పెరుగు తెచ్చి నేనే అన్ని తెచ్చి మ్యానుఫ్యాక్చర్ చేసి అందరికీ కూడా ఫ్రీగా ఎండవ తలక్కుండా ఈ ప్రజానికాన్ని కాపాడుకోవాలని చెప్పిన ఆలస్యంతో ఈరోజు నేనే విజయ డైరీ నుంచి మరి సుమారు ఇరవై ఇరవై ఐదు క్యాన్లో పెరుగు తీసుకొచ్చి మరి నేనే ఇక్కడ తయారు చేపించి అందరికీ ఉచితంగా మనందరికి సలహా తాపడం జరుగుతుంది ఖచ్చితంగా ఇంకా కూడా ఇంకా పది రోజులు రావాలని ఆలోచించు ఉన్నాం ఇంకేమైనా దేవుని శక్తిస్తే ఇంకా కూడా ముందు పోడానికి ప్రయత్నం చేస్తాం మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఇద్దరు కార్పొరేటర్లు వీరమల్ల సత్యనారాయణ గారు బచ్చరాజు గారు మరి పోయినంపల్లి మాజీ డైరెక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు మరి మరి కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాశం రాజు గారు అదేవిధంగా దండసేన గారు మరి ఇంకా ప్రముఖులు ఈ యొక్క మాత సహకరించిన మా మిత్రుడు మరి పాను గారు వాళ్ళ బృందానికి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ అందరూ కూడా ఈ యొక్క మల్లికాజునగర్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కాడ ఖచ్చితంగా రోజు ఈ కార్యక్రమం ఉంటుంది మరి అందరూ చూడ చేయించాలి అన్లిమిటెడ్ అండి ఒకటే గ్లాస్ అంటారు కాదు వాళ్ళ ఇష్టం ఉన్నది తాగొచ్చు అవసరం గ్లాస్ తెచ్చుకుంటూ ఓ చంద్ర తెలియజేస్తూ ఓహిస్తున్నారు జై ఇన్ జై కాంగ్రెస్ అంతేకానికి విజ్ఞప్తి ఖచ్చితంగా ఈ వేసవ అతి వేగంగా ఎండ ముంచుకొస్తుంది కాబట్టి మీరు కూడా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది ఇంటికి వెళ్ళే ముందు మరి జాగ్రత్త పాటించి పాటించి బయటికి వెళ్ళాల్సి వస్తున్నాను ఏ ఒక్క నిత్యావసరాల కార్యక్రమం ఉన్నప్పటికీ పొద్దున పదిహేను లోపే తయారు చేసుకొని వెళ్ళండి సాయంత్రం ఐదు తర్వాత బయటికి వెళ్ళి మీ కార్యక్రమం పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ మధ్యాహ్నం కూడా తిరిగి ఇబ్బంది పడదు మరి ఆ ప్రమాదం గురి కావద్దని చెప్పని తెలియజేస్తూ అందరి కూడా మరొకసారి నా తరఫున మీ విజ్ఞప్తి ఎండలో తిరగద్దు ఎండ వేగవంతం ఉంది అతి ముంచుకొస్తుంది కాబట్టి మన జాగ్రత్తలు పాటించాలని చెప్పని మరొకసారి అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను నమస్కారం